అందరికీ గుడ్ మార్నింగ్. వెస్టేజ్ కుటుంబ సభ్యులందరికీ వెరీ గుడ్ మార్నింగ్. చాలామంది బిజినెస్ చేయలేక, ఇంటింటికి వెళ్ళి చెప్పలేక బిజినెస్లో ఆగిపోతూ ఉంటారు. నేను కూడా అలా ఆగిపోయాను. కానీ నాకు ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్ళడం వల్ల మళ్ళీ వెస్టేజ్ బిజినెస్ని రీస్టార్ట్ చేశాను. అదేంటి అంటే, చాలామందికి ఏదో ఒక ప్రాబ్లం వల్ల వెస్టేజ్ బిజినెస్ని చేయలేక ఆగిపోతాం. కానీ దాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే మన ఆలోచనలు మనం పదును పెట్టి నిరంతరం కష్టపడడానికి ప్రయత్నిస్తే మనకి ఏదో ఒక ఆలోచన అయితే తప్పకుండా వస్తుంది. ఆ ఆలోచనలో పుట్టిందే నాకు మీషో సెల్లర్ అకౌంట్లో ఒక అకౌంట్ క్రియేట్ చేసుకుని ఈ విధంగా ప్రొడక్ట్ అమ్మాలి అని డిసైడ్ అయ్యి కొన్ని ప్రొడక్ట్స్ని రివ్యూలో పెట్టడం వల్ల మీషో వాళ్ళు వెరిఫికేషన్ చేసి దాన్ని యాక్సెప్ట్ చేయడంతో నాకు లింక్ అనేది రావడం జరిగింది. దాన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అన్నిట్లో షేర్ చేయడం ద్వారా నాకు ఫస్ట్ ఆర్డర్ అయితే రావడం జరిగింది. Friends, this is my big అచీవ్మెంట్గా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే vestige business చేయాలని చాలా అనిపిస్తున్నా కూడా కొన్ని పరిస్థితులు చేయలేనట్లుగా అయిపోయినా కూడా నాకు మళ్ళీ ఒక్కసారి చేసే అవకాశం మీషో యాప్ ద్వారా రావడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఈ వీడియో చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, చాలామంది vestige business చేయాలని ఉన్నా కూడా రిజెక్షన్ బట్టో లేకపోతే కుటుంబ పరిస్థితులను బట్టో ఆగిపోతారు. కానీ మీకు చేయాలనే తపన, సక్సెస్ అవ్వాలనే తపన మీలో ఉంటే కనుక మీకు ఎన్నో ఆప్షన్స్ మనకి ముందు కనిపిస్తాయి. కాబట్టి వాటన్నిటిలో మీరు ముందుకెళ్ళి మీ విజయం సాధించే వరకు మీరు నిద్రపోకండి. మీ విజయం మీ మీ యొక్క ఆలోచనలోనే ఉంది అని గ్రహించండి. వెస్టేజ్ బిజినెస్ని ప్రాణం పెట్టి పనిచేస్తే సక్సెస్ అవుతాం. అది ఎలా అనే దారులు మనకు మార్గాలు ఆటోమేటిక్గా మనం ఆలోచించే విధానాన్ని బట్టి వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు గివప్ చేయకుండా ముందుకెళ్ళాలని ఆశిస్తూ thank you so much. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్రతిరోజు ఫాలో అప్ అవ్వండి. వెస్టేజ్ బిజినెస్లో సక్సెస్ అవ్వాలంటే motivation is very important. Thank you.